క్రీస్తునందున్న వారికి ప్రేమాభివందనములు. దేవుడు నా మీద జాలిపడి తన మహాకృపను ఎలా చూపించారో చెబుతాను వినండి. ఈ అద్భుత కార్యం గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియ సహోదరులారా, ప్రతి మనిషికి దేవుడు ఒక శరీరం అమర్చను, అది అందరికీ తెలుసు. శరీరం ఒక మెషిన్ లాంటిది. మెషిన్లో ఏ ఒక్క పార్ట్ పోయినా మెషిన్ పనిచేయదు. అలాగే శరీరంలో ఏ అవయవం పని చేయకపోయినా శరీరం తన పని చేయదు. శరీరంలో అత్యంత ప్రధానమైనది కిడ్నీ. అసలు కిడ్నీ ఎలా ఉంటుంది, కిడ్నీలు ఎక్కడ ఉంటాయి, కిడ్నీలు ఏ విధంగా పనిచేస్తాయి చాలామందికి తెలియదు. అలాగే నాకు కూడా తెలియదు. అలాంటి నాకు 2 కిడ్నీలు పోయాయి. కిడ్నీలు పాడైపోయాయని తెలిసి నేను ఎంతో ఆవేదనకు గురైనాను. నాకు తెలియకుండానే మెంటల్గా డిస్టర్బ్ అయ్యాను. ఇలాగున 7 సంవత్సరాలు మందులు వాడాను. ఇంకా కిడ్నీలు పనిచేయడం మానేశాయి. కిడ్నీలు పాడైపోవడం వలన యూరిన్ రావడం ఆగిపోయింది. శరీరంలో మలినాలు ఎక్కువై రక్తం పాయిజన్గా మారుతుంది. అలాంటప్పుడు డాక్టర్ గారిని కన్సల్ట్ చేశాను. ఈమెకు డయాలసిస్ పడుతుంది అన్నారు. డయాలసిస్ అంటే కిడ్నీలు చేయవలసిన పని మెషిన్ చేస్తుంది. దీనిని డయాలసిస్ అంటారు. నాకు డయాలసిస్ పడింది. కిడ్నీలు పాడైపోయాయని తెలిసి ప్రతి ఒక్కరూ నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు. ఈ అమ్మాయి ఏ పాపం చేసిందో అని కొందరు, పూర్వజన్మలో ఏదో పాపం చేసిందని కొందరు, దేవుణ్ణి నమ్ముకుంది కదా దేవుడు ఎందుకు ఇలా చేశాడని కొందరు ప్రతి క్షణం బాధ పెట్టేవారు. తెలిసిన వాళ్ళు కొందరు ఏసైని నమ్ముకున్నావు కదా రక్షించమని అని అడుగని కొందరు, ప్రతి ఒక్కరూ మనసుని బాధ పెట్టేవారు. నేను డయాలసిస్ చేయించుకోవడానికి వారానికి 2 సార్లు హాస్పిటల్కి వెళ్ళేదాన్ని. అక్కడ నాకంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎంతోమంది వ్యాధితో బాధపడుతున్నారు. ఇలాగ 8 నెలలు డయాలసిస్ చేయించుకున్నాను. అప్పుడు నాకు తెలిసిన వాళ్ళు నాకు కిడ్నీ ఇస్తానని ముందుకు వచ్చారు. టెస్టులు చేయించాం. ఆవిడికి లక్షకు పైనే టెస్టులు అయినాయి. 1,00,000 రూపాయలకు పైనే టెస్టులకు అయినాయి. ఆవిడికి 50,000 కూడా ఇవ్వడం జరిగింది. నాకు అనిపించేది ఆవిడ నాకు ఇవ్వదు అని. అలా అనుకున్నట్టే ఆవిడ డబ్బులు తీసుకొని నేను ఇవ్వను అని తర్వాత చూద్దాంలే అనేసింది. వెంటనే మా ఫ్యామిలీ ఎంతో బాధపడ్డారు. ఈ రోజుల్లో కిడ్నీ ఎవరిస్తారు చెప్పండి, ఇబ్బందిగా ఉంది, డబ్బులు ఏమైనా ఉంటే ఇవ్వండి అని అడిగితేనే ఇవ్వని రోజులు ఇవి. అలాంటివి కిడ్నీ ఎవరిస్తారు చెప్పండి. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. అయితే చిన్న పాపని చిన్నప్పుడే మా అన్నయ్యకి పిల్లలు లేరని వారికి ఇచ్చేశాను. నేను ఒకటే అనుకునేదాన్ని, పాపం వాళ్ళకి లేకపోవడం వల్లనే కదా వాళ్ళు అడుగుతున్నారు అని మా చిన్న పాపని ఇచ్చేశానండి. దేవుడు ఏం చెప్పారండి, అదే నా మనసులో ఉండేది. అడిగిన వారికి లేదనకుండా ఇవ్వాలి అనేవారు. అదే ఫాలో అయ్యాను. ఇప్పటికైనా అంతే. ఎవరైనా ఏదైనా అడిగితే నా దగ్గర ఉంటే తప్పకుండా ఇస్తాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను నాకు ఉన్న ఇద్దరు పిల్లల్లో ఒకరిని ఇచ్చేసాను. నాకు ఎవరు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు రాకపోవడం చూసి ఎంతో బాధపడ్డాను. ఒకటి చనిపోతాను అనే భయం నాకు ఎప్పుడూ లేదండి. మా పాపకి 18 సంవత్సరాలు, తన పెళ్లి వయసుకు వచ్చింది. తనకు పెళ్లి చేయాలి, తన పిల్లలకి పురుళ్ళకి నేను అన్నీ చెయ్యాలి అనే ఉద్దేశంతో నేను బ్రతకాలి అనుకున్నాను. తల్లి తప్ప ఎవరూ కూడా తల్లిలాగా తన పిల్లల్ని చూడరండి, నిజమా కాదా?
నాలో ఎంత బాధ ఉన్నా ఇతరుల బాధే నాకు కనిపించేది. అయ్యో వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అని. నాకు ఎంత బాధ ఉన్నా యేసయ్య ఉన్నారు కదా, ఆయనే చూసుకుంటారనే నమ్మకం. ఇలాగే డయాలసిస్ చేయించుకుంటున్నాను. ప్రతి పేషెంట్కి ఒక వ్యక్తి ఉండాలి. ఎందుకంటే డయాలసిస్ చాలా క్రిటికల్గా ఉంటుంది. ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు. కనుక దేవుడే ముందుగానే నా కోసం ఒక స్నేహితుడిని పంపారు. తను ప్రతిసారి డయాలసిస్కి నన్ను తీసుకువెళ్ళి తీసుకువచ్చేవాడు. తనలో నాకు యేసయ్య ప్రేమ కనిపించేది. తన పిల్లలు బాధపడకూడదని ఆయన పడే తపన నాకు కనిపించేది. నా భర్త కూడా వచ్చేవారు. కానీ నా భర్త పని చేస్తేనే మా ఇల్లు గడుస్తుంది. ఆయనకు సెలవు ఇచ్చేవారు కాదు. కానీ సెలవు రోజుల్లో ఆయన వచ్చేవారు. నా భర్త కూడా ఎంతో శ్రమ పడేవారు నా కోసం. డయాలసిస్ వలన నేను పని చేయలేకపోయేదాన్ని. ఇంట్లో పని కూడా ఆయనే చేసేవారు. మా అమ్మ, చెల్లి కూడా నాకు తోడుగా ఉండేవారు. అందరికంటే ఎక్కువగా నా స్నేహితుడే నాతో పాటు హాస్పిటల్కి వచ్చేవాడు. ఇలాగ నేను సంవత్సరం చేయించుకున్నా. ఇంకా నా శరీరం క్షీణించిపోయింది. ఆహారం తినలేకపోయేదాన్ని, వాంతులు, వికారం భరించలేకపోయేదాన్ని. డయాలసిస్ చేయించుకోవడానికి కూడా ఓపిక ఉండేది కాదు. నేను వెళ్తున్న మందిరంలో అందరూ నా కోసం ప్రార్థించేవారు. మా పాస్టర్ గారు నా కోసం ఇలాగున ప్రార్థించేవారు. తనకి కిడ్నీ ఆపరేషన్ చక్కగా అవ్వాలని, ఆపరేషన్కి కావాల్సిన ఆర్థిక సహాయం కూడా మీరే అందించాలని ప్రార్థన చేసేవారు. నేను అనుకునేదాన్ని, అదేంటి నా కిడ్నీ ఇచ్చేవారే లేరు కదా, పాస్టర్ గారు ఏంటి ఆపరేషన్ అంటున్నారు, ఆర్థిక సహాయం అంటున్నారు అని నాలో నేనే నవ్వుకునేదాన్ని. నాకు ఆపరేషన్ అవ్వాలని నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఎందుకంటే అక్కడ హాస్పిటల్లో ఎంతోమంది ఉండగా నాకు మాత్రమే ఆపరేషన్ అవ్వాలని ఎలా దేవుణ్ణి అడుగుతాను చెప్పండి. ఎంతోమంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు నరకం చూస్తున్నప్పుడు నాకు మాత్రమే ఆపరేషన్ అవ్వాలని ఎలా అడగను చెప్పండి. దేవుని దృష్టిలో అందరూ సమానమే కదా. కానీ అద్భుతంగా మా నాన్నగారు కిడ్నీ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఆయన వయసు 70 సంవత్సరాలు అయినప్పటికీ అంత ఏజ్లో ఉన్న ఆయనకు టెస్టులు అన్నీ బాగున్నాయి. కిడ్నీ ఇవ్వడానికి పర్ఫెక్ట్ అని వచ్చింది. కానీ ఎక్కడో ఏదో తెలియని భయం, మా నాన్నగారు వయసు 70 సంవత్సరాలు కదా, ఆయనకి ఏమైనా అవుతుందేమో అని. కానీ ఆపరేషన్ టైం ఆయనకి ఏమీ అవ్వలేదు. కానీ నాకు ఆపరేషన్ చేసినప్పుడు నా గుండె ఆగిపోయింది. డాక్టర్లు చాలా ప్రయత్నించారు. మూడోసారిగా సిఆర్పి చేయగా మరలా నేను బ్రతికానండి. దేవుని వాక్యం అంటుంది, ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయం 27వ వచనం, అతడు రోగి అయి చావునకు సిద్ధముగా ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను అన్నట్టుగా దేవుడు ఆశీర్వదించి ఆపరేషన్ సక్సెస్ అయింది. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నానంటే అది దేవుడు దయచేస్తున్న కృప వలనండి. నేను బ్రతికి ఉన్నంతకాలం ఆయనలో జీవించాలని నిర్ణయించుకున్నానండి.